యాంకర్ స్రవంతి చోకవరపు ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. బుల్లితెరపై ఎన్నో షోస్కి యాంకరింగ్ చేయటమే కాకుండా కొన్ని మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా యాంకరింగ్ చేస్తూ వన్ ఆఫ్ the popular యాంకర్గా గుర్తింపు దక్కించుకుందనే చెప్పాలి. కొన్ని రోజులు బిగ్ బాస్ ఓటీటీలో కూడా తనదైన స్టైల్లో తన అందంతో మెప్పించింది. మంచి ప్రేక్షక అభిమానాన్ని కూడా దక్కించుకుందనే చెప్పాలి బిగ్ బాస్లో. అయితే యాంకర్ స్రవంతి చోకవరపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు చలాకీగా నవ్వుతూ ఉండే స్రవంతి ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది ఈరోజు సోషల్ మీడియా వేదికగా. అసలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు, ఇప్పుడు పెట్టక తప్పలేదు. కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే, స్పెషల్గా ఆడవారి కోసం. గత ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై రోజుల నుండి నేను ఆన్ అండ్ ఆఫ్గా విపరీతమైన బ్లీడింగ్, రకరకాల మెడిసిన్ వాడాను. డాక్టర్ని డైరెక్ట్గా వెళ్ళి కన్సల్ట్ చేసే టైం లేక స్కానింగ్ చేయించుకోలేదు. ఒకరోజు షూట్ మార్నింగ్ ఆరు గంటల నలభై ఐదు నుండి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నలభై ఐదు వరకు జరిగింది. విపరీతమైన కడుపు నొప్పి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. అప్పుడు తెలిసింది ఇది చిన్న సమస్య కాదని. వెంటనే అడ్మిట్ అయ్యి సర్జరీకి వెళ్లాల్సి వచ్చింది. ఈజీగా కంప్లీట్గా రికవరీ అవ్వాలి, ముందులాగా నడవాలంటే ఒక నాలుగు నుండి ఐదు వారాలు పడుతుందని చెప్పారు డాక్టర్. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అయ్యో ఆల్రెడీ షూట్ కోసం డేట్స్ ఇచ్చేసాను, మళ్ళీ హెల్త్ బాగలేదని పర్మిషన్ అడిగితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇబ్బంది పడతారేమో అని ఫీల్ అవ్వకండి. అది మీరు వర్క్ చేసే ఏ ప్రొఫెషన్ అయినా సరే health and health is your first priority. Work, shoots, event అని కుదరక నెగ్లెక్ట్ చేయకండి. ముందు హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి. ఇవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. Need your love and blessings. I will back more stronger అంటూ ఆమె ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ చూసిన ఆమె అభిమానులంతా స్టే స్ట్రాంగ్ అంటూ గెట్.